Praise the lord. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 17వ వచనము. నేను కాలేజీలో చదువుచున్న కాలమందు ఇంగ్లాండ్ యువరాజు ఇండియాకు వచ్చెను. అప్పుడు కాంగ్రెస్ వారు సమ్మె చేయుచుండిరి. ఈ సందర్భములో ఎక్కడనూ ఏ విందులు పెట్టినను మేము రామని చెప్పుచుంటిమి. మాలో ఒకడు మాత్రము ఆ విందుకు వెళ్ళెను. అతడు తిరిగి వచ్చినప్పుడు అతనితో చేతులు కలపబోతిమి, కాని అతడు మా చేతిని ముట్టుకొనలేదు. ఏలేని అడగగా అతడు, నేను యువరాజుతో చేతులు కలిపి తిననేను. ఈ లోకపు రాజుతో చేతులు కలిపి తానెంతో గొప్పగా తలంచెను. మహిమగల రాజుతో యుగ యుగములు వాసము చేయుచు ఆయన మహిమ సంపూర్ణతలతో నింపబడుట ఎంత ఘనమైన విషయము! ఈ నిరీక్షణయే నన్ను పరమానందముతో నింపుచున్నది. ఆయన మనలను ఏర్పరచుకున్నది ఎందు నిమిత్తమే? పరలోకాలయం యొక్క సభ్యులుగా చేసి నిరంతరం మనకు పరమానందం మొసుగుటకై మనలను ఆయన ఏర్పరచుకొనెను.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.